హలో అందరికీ, తెలంగాణలో హైకోర్టుకు సంబంధించిన కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get into the video. Telangana హైకోర్టులో అసిస్టెంట్లు, టైపిస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ ఇది. సో ఇందులో వచ్చేసి మొత్తం 1673 పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకి 3వ తారీఖున రిలీజ్ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన ఫీ గురించి చూసినట్లయితే, సో ఓసీ, బీసీ వాళ్ళకేమో 600 ఉంది. అండ్ అలాగే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకేమో 400. సో ఆన్లైన్ పేమెంట్ అనేది చేయాలి. అండ్ దీనికి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాం. సో మనకి దీనికి సంబంధించి ఎప్పటి నుంచి అప్లికేషన్ చేసుకోవడానికి వీలుంటుందంటే జనవరి 8 నుంచి. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి కూడా మనకి జనవరి 31. అండ్ అలాగే దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ చూసినట్లయితే దీనికి మినిమం ఏజ్ అనేది 18 ఇయర్స్ ఉండాలి. ఇది బేసిక్ మనకి. అండ్ మ్యాక్సిమం ఏజ్ వచ్చేసరికి 34 ఇయర్స్ ఉండాలి. సో కేటగిరీని బేస్ చేసుకొని, క్యాస్ట్ని బేస్ చేసుకొని మనకి రిలాక్సేషన్ కూడా ఉంటుంది. అండ్ క్వాలిఫికేషన్ దీనికి సంబంధించి 10th, inter, graduate కలిగి ఉండాలి, అంటే పాస్ అయి ఉండాలి. ఇక్కడ డిఫరెంట్ పోస్టులు అనేవి మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఆ పోస్టులను బేస్ చేసుకొని కొన్ని వాటికేమో 10th ఉంది, కొన్ని వాటికేమో 12th, కొన్నిటికేమో డిగ్రీ ఉంది క్వాలిఫికేషన్ అనేది. ఇక్కడ చూడండి మీరు ఒకసారి, హైకోర్టుకు సంబంధించిన డిఫరెంట్ కేటగిరీస్లో అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ని రిలీజ్ చేయడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని మనకి క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ కోర్టు మాస్టర్లు మరియు వ్యక్తిగత కార్యదర్శులు, కంప్యూటర్ ఆపరేటర్, సహాయకులు, పరిశీలకుడు, టైపిస్టు, కాపీ చేసేవాడు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ జాబ్స్కి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. సో ఇక్కడ మనకి టోటల్ ఎన్ని పోస్టులు ఉన్నాయని కూడా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ అలాగే ఇంకొన్ని పోస్టులు స్టెనోగ్రాఫర్, కాపీ చేసేవాడు, typist, junior assistant, field assistant, పరిశీలకుడు. సో ఇలా పోస్టులు ఎన్ని ఉన్నాయో మనకి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఒకసారి మన అఫీషియల్ నోటిఫికేషన్ చూద్దాం. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి మనం ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవాలంటే ఇక్కడ మనకు ఒక tshcgov.in అని ఒక వెబ్సైట్కి వెళ్ళి మనం అక్కడ ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అండ్ అలాగే అప్లికేషన్ డేట్స్ గురించి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇవి ఒకసారి చెక్ చేయండి. ఇవి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. అండ్ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఈ పోస్టులకి అప్లై చేయండి డెఫినెట్గా. Thank you.